హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ములకల్లంక గ్రామంలో వినాయకుని గుడి వద్ద అన్న సమారాధన కార్యక్రమం చేపట్టారండి. కార్తీక మాసం కదా, అందుకని భక్తులందరికీ అన్న సమారాధన చేద్దామని. ఇదిగోండి ప్రకాష్ గారు ఈయన పేరు, వీళ్ళ ఫ్యామిలీనే ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించారు. ఇక్కడ ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తి ఫోటో పెట్టామండి. కార్తీక మాసంలో విష్ణుమూర్తిని పూజించి ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే మంచిది అని చెప్తారు కదా. అయితే ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తిని పెట్టి పూజించడం జరిగిందండి. విష్ణుమూర్తికి కరివేర పుష్పాల దండ, తులసిమాల వేశాము. అదేవిధంగా పారిజాత పుష్పాలు, మందార పూలతో అలంకరించి ఉసిరి చెట్టు కింద పూజ చేసాము. తర్వాత అంటే భోజనాలు ఉసిరి చెట్టు కింద చేస్తే మంచిది అంటే అది ఎవరికి, మనకే మంచిదండి, భగవంతుడికి కాదు. ఆ ఉసిరి చెట్టు నుండి వచ్చే గాలి వల్ల మనకు కొంతవరకు ఆరోగ్యరీత్యా సైన్స్ ప్రకారం మంచిది అని చెప్పి పురాణాల్లో అలా వివరించడం జరిగింది. సో ఈ ఉసిరి చెట్టు కూడా చాలా పెద్ద కాయలు కాసాయండి, ఉసిరికాయలు. ఆ ఉసిరికాయల్ని ఉపయోగించుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదట. మా వినాయకుని గుడి వద్ద చిన్న సైజు వనం ఉన్నట్టే ఉంటుందండి, అన్ని చెట్లే ఉంటాయి ఇక్కడ. ఇది మారేడు చెట్టు అండి. మారేడు చెట్టు కింద మహాదేవుడు పరమేశ్వరుని ఫోటో పెట్టి ఇక్కడ కూడా దీపాలు పెట్టడం జరిగింది. గుడిలో అయితే ఒక 2-3 మారేడు చెట్లు ఉన్నాయండి. శివునికి ఎంతో ప్రీతికరమైన మారేడు చెట్టు. ఇవన్నీ మొక్కలే ఉంటాయండి గుడి చుట్టూ. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది గుడి వద్ద. తోటలోకి వెళ్ళక్కర్లేకుండా గుడి దగ్గర భోజనాలు పెట్టడానికి కూడా ఇదే కారణం. ఇక్కడ అన్ని చెట్లే ఉంటాయండి, అన్నీ కూడా ఆయుర్వేదం చెట్లే. ఇది వచ్చేసి వెలగ చెట్టు అండి. ఈ వెలగ చెట్టు కాయలు కూడా ఉన్నాయి. ఇక్కడే అన్ని చెట్లు ఉన్నాయి. వెలగ చెట్టు, జమ్మి చెట్టు, ఉసిరి, మారేడు, పారిజాత పుష్పాలు, పారిజాతం చెట్టు అన్నీ ఉన్నాయండి గుడి చుట్టూ. మహిళలందరూ వచ్చారు, జనం అందరూ బాగా వచ్చారండి ఈరోజు గుడి దగ్గరికి.
పూజలు, మంచి రోజులు, పండుగ రోజులు అనేవి మన పురాణాల్లో ఎందుకు చెప్పబడినవంటే, రోజు ఒకే రకంగా రొటీన్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాం కదా! అట్‌లీస్ట్ ఇటువంటి మంచి రోజుల్లో అయినా కనీసం మనసుని ఆహ్లాదపరిచేలాగా ఇలా నలుగురిని కలుసుకుంటూ, భగవంతుడిని తలుచుకుంటూ అన్ని రకాలుగా మార్పు తీసుకురావడానికి ఇటువంటి పూజలు కానీ, ఏదైనా కార్యక్రమాలు కానీ చేయాలనే సంకల్పంతో మన పెద్దవాళ్ళు పురాణాల్లో ఇవన్నీ చెప్పడం జరిగింది. మనం ఇలా చేయడం వల్ల దేవుడికైతే ఏదో మనం మంచి చేస్తున్నామని అనుకోకూడదండి. దేవుడి కోసం కాదు చేసేది, మన కోసమే ఇవన్నీ చేసుకునేవి. ఇలా నలుగురితో కలిసి ఒకరోజు గడపడం కూడా మన మనస్సుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. చూడండి, ఇంట్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇలా అందరం కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, అలా దైవనామస్మరణతో ఆ రోజంతా గడిపిన తర్వాత ఆ రోజు మీ మనసు చూడండి ఎంత రిలీఫ్‌గా ఉంటుందో మీరే గమనించుకోండి ఒకసారి. కాకపోతే ఎప్పుడు కూడా మన మనసు నిర్మలంగా ఉండాలి. ఎదుటివారిని ఏదో అందాము, ఏదో చెయ్యాలి అనే మనస్తత్వంతో కాకుండా, మంచి మనస్తత్వంతో ఉంటే ప్రతి ఒక్కరూ మనకు మంచిగానే కనిపిస్తారండి. ఎదుటివారిలో ఏ చెడ్డ తత్వాలున్నా మనకు అనవసరం. మనం ఎంతవరకు మనం ఎలా ఉంటున్నాం అన్నదే మనకు ముఖ్యం. అందరూ చక్కగా ఒకరినొకరు పలకరించుకుంటూ, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గుడి దగ్గర అందరూ ఎంజాయ్ చేశారండి. ఓకే. మీరు కూడా చాలా వరకు అందరూ కార్తీక మాసంలో కార్తీక సమారాధన కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. ఇదిగోండి, భోజనాలు అయితే ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అంటే బఫే సిస్టంలో పెట్టేశారండి. మాకు గోదావరి ఒకటి అడ్డు కదండి, కుర్చీలు టేబుళ్ళు తీసుకురావడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి అలా బఫే పెట్టారు. గోదావరి అయితే ఇంకా కొంచెం ఉందండి, పూర్తిగా తీయలేదు. ఇంకా ఒక నెల వరకు రోడ్డు కూడా ఏర్పాటు అవ్వడం జరగదు. అప్పటి వరకు ఈ ములకల్లంక ప్రజలందరూ కొంచెం కష్టపడాల్సిందే. సంవత్సరంలో ఒక 4-5 నెలలు ఇలా గోదావరితో కష్టమే ఉంటుందండి ఈ ఊర్లో వాళ్ళందరికీ. మేమైతే ఇక్కడ గుడి వెనకాల కూర్చున్నాం, కొంచెం చల్లగా ఉందని. ఇక్కడే మారేడు చెట్టు ఉందండి, మారేడు చెట్టు దగ్గర పెట్టారు శివుణ్ణి. భోజనాలకైతే చక్కెర పొంగలి, బూరి, బజ్జీ వేశారండి. పులిహోర, కొత్తిమీర పచ్చడి, బంగాళదుంప కర్రీ, నెక్స్ట్ కందా బచ్చలి కూర, పప్పు టమాటో, సాంబార్, పెరుగు రైస్ కూడా ఉందండోయ్.
ఇదిగోండి, భక్తులందరూ బాగానే వచ్చారు, అందరూ కూడా హ్యాపీ. నిన్ననే చూశానండి ఒక వీడియో, గరికపాటి వారు చెప్తున్నారు, మనకున్న సంపద అంతా దాచుకోవడానికి కాదంటండి, మనకు భగవంతుడిచ్చింది మనకున్న దాంట్లో కొంతవరకు బయటికి ఖర్చు పెట్టడానికంట. ఏ విధంగా? ఇతరులకి సహాయం చేసే రూపంలో, అన్నదానానికి కానీ, పూజల రూపంలో కానీ, వేరే విధంగా ఏదైనా ఎదుటి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఖర్చు పెట్టాలటండి. అందుకే భగవంతుడు మనకిస్తాడట. అదేవిధంగా ఇలా ఎక్కడైనా అన్న సమారాధన జరుగుతుంటే మీకు తోచినంతలో మీరు సాయం చేయండి. అంటే మన తాహతకు మించి చేయమని ఏం కాదు, మనకి ఎంత ఉందో అంతలోనే సహాయం చేయడానికి ప్రయత్నించండి. ఈవిడ సావిత్రి గారండి. దేవుడి దగ్గర అలంకరణ ఈవిడే చేశారండి. సావిత్రి గారు ముగ్గులు వేసి చాలా బాగా చేశారు. దీపాలు పెట్టడం, పువ్వులు అలంకరించడం, పీట మీద ముగ్గు వేసి అన్నీ చక్కగా చేశారు ఈవిడ. ముగ్గులు పెట్టడంలో మంచి టాలెంటెడ్ పర్సన్ అండి. ఇదిగోండి, వీళ్ళే ప్రకాష్ గారు, పద్మ గారు, ఈ దంపతులేనండి ఈరోజు ఈ కార్తీక సమారాధన కార్యక్రమాన్ని నడిపించిన వారు. అంటే ఏ పనికైనా మిగిలిన వాళ్ళు వచ్చి ధన రూపంలో సహాయం చేస్తామన్నా కానీ ఆ పనికి పూనుకొని ముందుండి మేము చేస్తాము అని నడిపించే వాళ్ళు కూడా ఉండాలి. ఆ విధంగా ఈ ప్రకాష్ గారు వాళ్ళ ఫ్యామిలీ ముందున్నారండి. వీళ్ళకి తోడుగా వాళ్ళ అబ్బాయి నందు, ఇంకొక అబ్బాయి బన్నీ, వీళ్ళిద్దరూ కలిసి చాలా హెల్ప్ చేశారండి.
ఏ పని చెప్పినా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడానికి ఈ కుటుంబ.
వెంటనే విసుక్కోకుండా పాపం వెంటనే చేసేవారు. కుటుంబానికి ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా నిలబడి వారికి అటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని భగవంతుడిని కోరుకుందాం.